Hi hello friends, welcome to my channel. ఇక్కడ గణపతి బొమ్మలు పెట్టి ఇప్పటికే 4 డేస్ అనమాట. ఎందుకంటే ఇక్కడ 5 డేస్ చేస్తారంట. సో 5 డేస్కి నిమజ్జనం అనేది ఐదు రోజులు నిమజ్జనం చేస్తారు. ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారంటే చూడడానికి వచ్చామన్నమాట. ఇక్కడ ఒకసారి గణపతిని చూద్దామని చూస్తే ఇక్కడ ఎంత బాగా అందంగా తయారు చేశారంటే, అలంకరించారంటే అంత బాగా అలంకరించారు దేవుణ్ణి. చూస్తూ అలానే ఉండిపోయాను. ఇక ఏంటబ్బా ఇక్కడ ఇంతమంది జనం ఉన్నారని చూస్తే ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఈ వీడియో ఎందుకో నాకు కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తారు కదా, ఈ ప్రోగ్రామ్ని చూస్తారు కదా అని ఆర్కెస్ట్రా వాళ్ళని పిలిచారు. మంచిగా డాన్స్ ప్రోగ్రామ్స్ అందుకు బాగా కండక్ట్ చేశారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మీరు కూడా నాతో పాటు ఈ వీడియో చూసేయండి గాయ్స్.